GANI STUDiES. ఈరోజు మనం ఒక మంచి టాపిక్ని ఎకనామిక్స్ సంబంధించినటువంటి అంశాన్ని గురించి డిస్కస్ చేద్దాం. టాపిక్ ఏంటనంటే ద్రవ్యం, బ్యాంకింగ్, ద్రవ్యోల్బణం అన్నాడు. ద్రవ్యము అన్నాడు. ద్రవ్యము అని అంటే ఏంది మనకు తెలిసిన అంశం, రైట్? ఓకేనా? ఈ కొనుగోలు శక్తికి సంబంధించిన అంశాలు కానీ ఈ ద్రవ్యం అంటే ఇప్పుడు మనకి ఇక్కడ దీన్ని మనం ఏమంటాము? ద్రవ్యము అని అంటాం. ఇది ఒక ద్రవ్యానికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి అంటాడు. ఇది తేలిగ్గా ఉంటుంది, ఇది హోమోజీనియస్గా ఉంటుంది, ఒకే సైజు. ఇక్కడ నా దగ్గర ఒకే ఇదే విధంగా ఉంటుంది, వేరే వాళ్ళ దగ్గర కూడా ఇదే నోటు ఉంటుంది. ఓకేనా? రైట్, ఓకేనా? సో కాబట్టి ఇది మన్నిక ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది ఎక్కువ రోజులు ఎట్ట పెడితే కానీ ఎక్కువ రోజులు ఉంటుంది. ఓకే, రైట్. కాబట్టి దీన్ని మంచి ద్రవ్యం అంటారు, దీన్ని చట్టబద్ధమైనటువంటి ద్రవ్యం అని కూడా అంటారు. ద్రవ్యం అంటే ఒక మాటలో డబ్బులు అని అర్థం, రైట్. సరే, దానికి సంబంధించిన బిట్స్, తర్వాత బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించినటువంటి బిట్స్, అదేవిధంగా ద్రవ్యోల్బణానికి సంబంధించినటువంటి అంశాలు. మంచి ఇయర్ ఇది, రైట్. ఒకసారి మనం చూద్దాం, ఓకేనా? ఇందులో ఫస్ట్ ప్రశ్న ఫస్ట్ ప్రశ్న ఫస్ట్ ప్రశ్న ఏమన్నాడు? ఆర్థిక వ్యవస్థలో మానవుని దైనందిన వ్యవహారాల్లో ప్రముఖ పాత్రను పోషిస్తున్నది ఏదని అన్నాడు. దైనందిన కార్యక్రమాల్లో పోషిస్తున్నది ఏదని అంటే ద్రవ్యం అనే విషయాన్ని మనము చెప్పవచ్చు. ఏ పోషిస్తుంది మనకు? ద్రవ్యం. నెక్స్ట్ రెండవ ప్రశ్న, money is what money does అని పేర్కొన్న వారు ఎవరన్నారు? ఓకేనా? ఎవరు పేర్కొన్నది అన్నమాట? సో ఆప్షన్ టూ సరైన సమాధానం ప్రొఫెసర్ వాకర్ అనే వ్యక్తి పేర్కొనటం జరిగిన విషయం మనం చెప్పవచ్చు. మూడోది, ద్రవ్యం అనే పదం మనీ అంటారు. ఇంగ్లీష్లో మనము ద్రవ్యాన్ని మనీ అంటాం. మానేట అనే ఏ భాష పదం నుంచి వచ్చిందంటే it is a Latin word, Latin word. మానేట అనగా ఈమె రోమన్ దేవత. ఫస్ట్ డబ్బులు ముద్రించింది అక్కడే, రైట్. ఐదో ప్రశ్న, దేనికైతే సర్వ సర్వాంజనమైనదో కలిగి ఉన్నదో అదే ద్రవ్యం అని సో నిర్వచించినది ఎవరు అని అన్నాడు. ఎవరు దాన్ని నిర్వచించినది? సెల్విగ్మాన్. ఆరో ప్రశ్న, నాణ్యాల ముఖ విలువ అంతర్గత విలువ సమానంగా ఉన్నచో అదేంది? చిల్లర ద్రవ్యము అంటాం. నెక్స్ట్ మనకున్నటువంటి మరొక ప్రశ్న, ఏడవ ప్రశ్న, నాణ్యాలు ముఖ విలువ వాటి అంతర్గత విలువ కంటే తక్కువగా ఉంటే దాన్ని తక్కువ ప్రమాణ నాణ్యం అంటారు. ఎనిమిదో ప్రశ్న, బ్యాంకు అనే పదానికి అర్థం ద్రవ్యం మారకం చేయడం అని చెప్పిన వారు ఎవరు అని అన్నాడు. ఎవరు చెప్పారు? క్రౌదర్ చెప్పడం జరిగిందనే విషయాన్ని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు తొమ్మిదో ప్రశ్న, భారతదేశంలో బ్యాంకింగ్ వ్యవస్థకు దేని ద్వారా పునాదులు పడ్డాయి అన్నాడు. బ్యాంక్ ఆఫ్ బెంగాల్ ద్వారా పునాదులు పడ్డాయి అనే విషయం మనం చెప్పవచ్చు.
నెక్స్ట్, ఆధునిక బ్యాంకర్కు ఎందరూ పూర్వీకులు అంటే ముగ్గురు పూర్వీకులు. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఒకటిన ఏ బ్యాంకును జాతీయం చేశాం? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, దాన్ని కేంద్ర బ్యాంక్ అని కూడా అని అంటాం. సో కేంద్ర బ్యాంక్. నెక్స్ట్ పన్నెండవ ప్రశ్న, ఈ క్రింది వానులో రిజర్వ్ బ్యాంకు జారీ చేయని కరెన్సీ నోట్లు ఏది? ఒక్క రూపాయి నోటు తప్ప మిగతా అన్ని కరెన్సీ నోట్లు ముద్రించే అధికారం ఎవరికి ఉన్నదంటే ఆర్బీఐ. మరి ఒక్క రూపాయి ఎవరు? కేంద్ర ఆర్థిక శాఖ. ఓకేనా, రైట్. అందుకే చూడు, వన్ రూపీ నోటు మీద కావచ్చు, వన్ రూపీ అప్పుడు కాగితం ఉంది, దాని మీద రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ యొక్క ఫోటో ఉండేది కాదు. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, రైట్, పదమూడు ప్రశ్న, ద్రవ్యం విలువ తగ్గి ధర పెరిగితే ద్రవ్యోల్బణం అని నిర్వచించిన వారు ఎవరు అని అన్నాడు. ఎవరు ఆ పదాన్ని వాడింది అని అంటే క్రౌదర్ అనే విషయ వ్యక్తి ఆ విధంగా నిర్వచించాడనే విషయం మనం చెప్పవచ్చు. పద్నాలుగో ప్రశ్న, ఆర్బీఐ ఆర్బీఐను జాతీయం చేసింది ఎప్పుడు అన్నాడు. నైన్టీన్ ఫార్టీ నైన్ జనవరి ఒకటో తారీఖున మన జాతిలో కలిపేసుకుంటాం. మరి ఆర్బీఐ చట్టం ఎప్పుడు వచ్చింది? Nineteen thirty four. మరి ఆర్బీఐ ఎప్పుడు ఏర్పడింది? Nineteen thirty five. ఇట్టు కాకుండా ఏ భారత ప్రభుత్వ చట్టం ప్రకారము ఆర్బీఐ ఏర్పడింది అంటాడు. నైన్టీన్ నైన్టీన్ not Minto Morley సంస్కరణలు, సో నైన్టీన్ నైన్టీన్ మాంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలు, నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం అంటాడు. మళ్ళీ ఆ విధంగా కూడా అడిగేదానికి అవకాశం ఉంటాయి. నైన్టీన్ ఫార్టీ నైన్ జనవరి ఫస్ట్ ఏ సంవత్సరంలో బ్యాంక్ ఆఫ్ బరోడాకు పునాదులు పడ్డాయి అని అన్నాడు. ఎప్పుడు పడ్డాయి పునాదులు? పద్దెనిమిది వందల ఆరులో బ్యాంక్ ఆఫ్ బరోడాకు పునాదులు పడ్డాయనే విషయం మనం చెప్పవచ్చు. రైట్, ఓకే. ఇవన్నీ కూడా మంచి ప్రశ్నలు, విలువైన ప్రశ్నలు కనుక ఇలా మీరు చదవండి. ఓకేనా, right. Thank you thank.